హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to mindful cooking. ఈరోజు నేను మీకు ఎంతో చట్పటాగా, టేస్టీగా, క్విక్గా అయిపోయే ఆలూ టిక్కీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను 6 చిన్న సైజ్ బంగాళదుంపల్ని ఉడికించి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 3 పెద్ద సైజ్ బంగాళదుంపల్ని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్రేటర్తో బంగాళదుంపల్ని గ్రేట్ చేసేసుకోండి. కావాలంటే బంగాళదుంపల్ని చేత్తో మ్యాష్ చేసి అయినా తీసుకోవచ్చు. గ్రేట్ చేసుకున్న బంగాళదుంపలోకి పావు కప్పు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పావు కప్పు తురుముకున్న క్యారెట్, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon chaat masala, 2 tea spoons Bombay రవ్వ, 2 టీ స్పూన్స్ జొన్నపిండి వేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. జొన్నపిండి, బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు అన్నీ కలిసేటట్టుగా చేత్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతులకి లైట్గా ఆయిల్ని అప్లై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా టిక్కీలను ఒత్తుకోండి. ఫస్ట్ చిన్న సైజ్ బాల్స్లా తయారు చేయండి. తర్వాత చేత్తో లైట్గా ప్రెస్ చేసి రౌండ్ షేప్ వచ్చేలాగా తయారు చేసుకోండి. టిక్కీ అనేది ఇంత లావుగా ఉండాలి. ఇలా అన్ని టిక్కీలను తయారు చేసి పెట్టుకున్న తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. ఇందులోకి 2 టిక్కీల వరకు వేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని టిక్కీలను 5 సెకండ్ల వరకు వదిలేయండి. తర్వాత టిక్కీని రెండు వైపుకు తిప్పి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. టిక్కీలను ఎక్కువగా టర్న్ చేస్తూ ఫ్రై చేయొద్దండి, టిక్కీలు విడిపోతాయి. అంతేనండి, ఎంతో చట్పటాగా, టేస్టీగా, యమ్మీగా ఉండే ఆలూ టిక్కీ రెడీ.